హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఐప్యాక్ పై ED దాడులు, పరుగులు తీసిన మమతా బెనర్జీ, ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పరుగు తీసింది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఐప్యాక్ పై ED దాడులు, మమతా బెనర్జీ పరుగు పరుగు, చేతిలో ప్రత్యేకంగా గ్రీన్ ఫైల్ అయితే ఉంది. అసలు కీలకంగా మారిన గ్రీన్ ఫైల్, మమతా తీసుకెళ్లిన ఫైల్లో ఏముంది? బ్యాక్డోర్ గుండా ఐప్యాక్ ఆఫీసులోకి ఎంట్రీ ఇచ్చింది. ఐప్యాక్ దాడితో మమతా బెనర్జీ పరుగులు పెట్టింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు బెంగాల్లో ED సంచలన దాడులైతే నిర్వహించింది. సీఎం తృణమూల్ అధినేత్రి మమతా బెనర్జీకి రాజకీయ కన్సల్టెన్సీగా పనిచేస్తున్న ఐప్యాక్పై ED దాడులు చేయడం సంచలనంగా మారింది. ఈ దాడుల సమయంలో హైడ్రామా చోటు చేసుకుంది. తాజాగా ED దాడులు టీఎంసీ బీజేపీ మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. ప్రశాంత్ కిషోర్కు చెందిన ఐప్యాక్ ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీకి సంబంధించిన రెండు ప్రదేశాలలో ED ఏకకాలంలో ఈ రోజు దాడులు చేసింది. ఐప్యాక్ చీఫ్ ప్రతీక్ జైన్ నివాసం, అలాగే సాల్ట్ లేక్ ప్రాంతం, ఈ రెండు చోట్ల కూడా ఈ ఆఫీసులో సోదాలు అయితే జరిగాయి. ఇక ఐప్యాక్ టీఎంసీతో మంచి సంబంధాలు ఉన్నాయి. 2019 లోక్సభ, 2021 అసెంబ్లీ ఎన్నికల్లో టీఎంసీకి ఐప్యాక్ పనిచేసింది. ED దాడుల సమయంలో కోల్కతా పోలీస్ కమిషనర్ వినీత్ గోయల్ హుటాహుటిన జైన్ నివాసానికి వెళ్లారు. కొద్దిసేపటికి అక్కడికి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ చేరుకోవడం సంచలనంగా మారింది. కొన్ని నిమిషాల తర్వాత చేతిలో గ్రీన్ ఫైల్ ఉండడం కంగారుగా కనిపించడంతో వైరల్ అయింది. ఈ దాడుల గురించి మాట్లాడుతూ ఇది రాజకీయ ప్రేరేపితమని, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆదేశాల మేరకే ఇది జరిగిందంటూ ఆరోపించారు. తృణమూల్ ఎన్నికల వ్యూహాలను, 2026 ఎన్నికల అభ్యర్థుల జాబితాను, పార్టీ రహస్య పత్రాలు పొందేందుకే ఈ దాడులు చేసినట్లు ఆమె ఆరోపించింది. ఎన్నికల వ్యూహాల ఫైళ్లను దొంగలించడానికి ED ప్రయత్నిస్తోందని అన్నారు. ఇక జైన్ నివాసం నుంచి నేరుగా సాల్ట్ లేక్ ప్రాంతము దాని కార్యాలయానికి వద్ద చేరుకున్న మమతా బెనర్జీ వెనుక ద్వారం నుంచి ఆఫీసులోకి వెళ్లారు. 15 నుంచి 20 నిమిషాల తర్వాత ఆమె బయటకు వచ్చారు. ఆమెతో సీఎంఓ అధికారులు అనేక ఫైళ్లను పట్టుకెళ్లడం కనిపించింది. మమత వచ్చిన కారులో వెనుక భాగంలో ఈ ఫైళ్లను అయితే ఉంచారు. అయితే ఈ సోదాలు మనీ లాండరింగ్ సంబంధించినవని ED చెప్తోంది. ఇదిలా ఉంటే మమతా బెనర్జీ, ఆమె సిబ్బంది, రాష్ట్ర పోలీసులు ఫిజికల్ పేపర్స్, ఎలక్ట్రానిక్ సాక్ష్యాలను బలవంతంగా తొలగించారంటూ ED పేర్కొంది. ఇప్పుడు మమత తీసుకెళ్లిన ఫైళ్లలో ఏముందనేది ఆసక్తికరంగా మారింది. ఒక ఫైల్పై ఫిబ్రవరి 2022 ఉంది. మరో ఫైల్లో టీఎంసీ నాయకుల ప్రయాణ వివరాలు ఉన్నాయి. మరో పేపర్లో మహువా మైత్రా ఇంటూ 1 అని అయితే రాసుకుందని చెప్తూ ఉన్నారు.